వాస్తవంగా అనిల్ కుమార్ యాదవ్ గురించి మాట్లాడాలంటే ఇబ్బందికరంగాను, అంటే ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, నెల్లూరు జిల్లా నుంచి నెల్లూరు జిల్లా ప్రజలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, జిల్లాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతర నాయకులు కావచ్చు, కట్టగట్టి నీకు దండం మహాప్రభు, నువ్వొద్దు ఈ జిల్లాకని చెప్పి తరిమేస్తే పల్నాడులో పడి పల్నాడిని గబ్బు గబ్బు చేసి ఎన్నికల్లో ఓటమి తర్వాత సంవత్సరం పాటు అజ్ఞాతవాసంలో ఉండి కార్యకర్త బతుకున్నాడా సచ్చాడా, తన కోసం పనిచేసిన కార్యకర్త ఉన్నాడా సచ్చాడా, ఇబ్బందులో ఉన్నాడే అనేది కూడా లేకుండా వ్యక్తిగత వ్యాపారాలు చేసుకుంటూ తనను గెలిపించిన పార్టీని, తన ఉన్నత స్థితికి రావడానికి కారకులైనటువంటి కార్యకర్తల్ని వదిలేసి సంవత్సరం తర్వాత తగుదునమ్మా అంటా నెల్లూరుకు వచ్చి 4-5 ప్రెస్ కాన్ఫరెన్స్లు మాట్లాడి కొత్తగా ఇప్పుడు బీసీ రాగం ఎత్తుకుంటున్నారు మీరు చెప్పేదాన్ని బట్టి. ఈ సందర్భంగా మీ ద్వారా నేరుగా సూటిగా అనిల్ కుమార్ యాదవ్ను కానీ కావచ్చు, ఆయన మద్దతు తెలిపేవాళ్ళు కాబట్టి ఒక ప్రశ్న వేస్తూ ఉన్నా. ఈరోజు గుర్తుకొచ్చారా నీకు బీసీలను అడుగుతా ఉన్నా. నువ్వు ఎమ్మెల్యే టికెట్ వచ్చినా 2009లో, 2014లో నువ్వు శాసనసభ్యుడైనా, 2019లో నువ్వు మంత్రి అయినా అనిల్ కుమార్ యాదవ్ అని ఉండబట్టి అది ఈరోజు గుర్తుకొచ్చిందని కనుడుతున్నా. నెల్లూరు జిల్లాలో మిగతా బీసీలు బీసీ కులాలు పక్కన పెడితే ఒక్క ఉదాహరణ మీకు చెప్పదలుచుకున్నా మీ ద్వారా నెల్లూరు ప్రజలకి, మరీ ముఖ్యంగా మా బీసీ సోదరులకి. నెల్లూరు జిల్లాలో అయ్యా యాదవులకు ఒక భవనం లేదు, ఒక యాదవ్ భవనం కట్టుకుంటాం పార్టీలకు అతీతంగా అని చెప్పి కుల పెద్దలు అందరూ వచ్చి యాదవ్ పెద్దలు, యాదవుల ప్రముఖులందరినీ కలిసి ఒక యాదవ్ భవన్ స్టార్ట్ చేస్తే ఒక్క రూపాయి నువ్వేమన్నా నీ ద్వారా ఇచ్చావన్నాడు. ఒక్క రూపాయి కనీసం మాట సహాయం చేసావా అని అడుగుతున్నా. ఏమి చేసావు నువ్వు అని అడుగుతున్నా. నీ అవసరాలకి ఇప్పుడు బీసీలు గుర్తుకొచ్చారా? అసలు అతని గురించి మాట్లాడాలంటేనే నిన్న నేను కూడా చూడడం జరిగింది. పోనీ ఈ సంవత్సరం తర్వాత అజ్ఞాతవాసం వీడు వచ్చిన తర్వాత అధికార పార్టీ గురించి కానీ, లేదా జిల్లాలో ఉన్న ఇతర నాయకుల గురించి కానీ, ఎవరి గురించైనా ఒక్క మాట మాట్లాడున్నాడా అని చెప్పి మీ ద్వారా అడుగుతున్నా. ఏదో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను మాట్లాడితేనే పెద్ద నాయకుడిని అయిపోతా, మర్చిపోయిన నెల్లూరు జిల్లా ప్రజలు మళ్ళీ నన్ను గుర్తు చేసుకుంటారు, నేను ఒకటి ఉన్నానని చెప్పి గుర్తు తెచ్చుకుంటారని చెప్పి లేనిపోని మాట్లాడడం తప్ప కుట్రలు కుతంత్రాలు తెలియని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కేవలం తన కష్టార్జితంతో కష్టపడి సంపాదించిన తన సంపాదనతో తనకు జన్మనిచ్చిన నెల్లూరు జిల్లాకి ఎంతో కొంత సేవ చేయాలని ఆలోచన చేసే తపన పడే ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడితే మగతనం అవుద్దనుకుంటే మాత్రం భ్రమ భ్రమ. బీసీ నాయకుడిని కాబట్టి 6 గంటలు నన్ను కూర్చోబెట్టారు. నువ్వు లోపల ఏ విధంగా సమాధానాలు చెప్పావు? అవతల ప్రసన్న కుమార్ రెడ్డి గారు పోయి 3 గంటలకు వచ్చారు, నన్ను బీసీని కాబట్టి 6 గంటలు కూర్చోబెట్టారు, సునకానందం పొందారు. 6 గంటలు కూర్చుంటే సునకానందం రాదు. అనిల్ కుమార్ యాదవ్ గారు, నీ జీవాన్ని కొంతమంది ఊర్లో వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉన్నారు, ఎందుకు వెళ్ళారో తెలియదు. నీ సొంత పిఏ పియ్యల నాగరాజు ఇంట్లో వివాహం ఉంది రేపు 17వ తారీఖున. ఫోన్ చేస్తే వేరే పనుండి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ ఉంది. కనుక్కుంటే ఊర్లో కాదు కదా దేశంలో లేడని చెప్పారు. మరి ఎందుకు వెళ్ళాడో, ఏమి సునకానందం పొందితే పోయాడో మాకైతే తెలియట్లా. నీ సొంత పిఏ నిన్ను 6 గంటల సేపు కూర్చోబెట్టి సునకానందం పొందాల్సిన అవసరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి లేదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. నిజంగా వారు నిన్ను ఇబ్బంది పెట్టాలా అనుకుంటే జిల్లాలో అందరికీ టార్గెట్ అనిల్ అంట. ఈయన ఏందో జిల్లాలో అందరికీ టార్గెట్ అనిల్. అసలు నీకు తాడు దన్ను లేదు, నియోజకవర్గం లేదు, కేర్ ఆఫ్ అడ్రస్ లేదు, నీ మీద ఎందుకు టార్గెట్ ఉంటుంది అని అడుగుతున్నా. నీ గురించి నువ్వు ఊహించుకోవడం ఉత్తర కుమార మాటలు తప్ప. ఉత్తర కుమార మాటలు. నాకు ఒక విషయం సీన్ గుర్తుకొచ్చింది సినిమాలో, మాయాబజార్ సినిమాలో రేలంగా ఉన్నాడు, హే హే నాయక, హే హే నాయక, హే హే నాయక, హే హే నాయక అని పక్కన కొంతమంది చేరి. పాపం నేను తయారు చేసిన అనిలేనా ఈ విధంగా ఉండేదని ఒక్కొక్కసారి బాధ కలుగుతుంది, ఒక్కొక్కసారి జాలి వేస్తుంది. పోలీసు విచారణకి ఎక్కడెక్కడి నుంచో రండి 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 రండి, పల్నాడు నుంచి కూడా మా సామాజిక వర్గం సంబంధించిన కొంతమంది పిచ్చోళ్ళకు ఫోన్లు చేసుకొని పిలిపించుకొని అదేదో బల ప్రదర్శన లాగా, నీకంటే ముందు మాజీ శాసనసభ్యులు మాజీ మంత్రులు పోయి వచ్చారు, 3 గంటల విచారణ అందరికీ తెలుసు. హైకోర్టు డైరెక్షన్తో విచారణ పిలిచారు పోలీసు వారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారు హైకోర్టు ఆశ్రయిస్తే హైకోర్టు చివాట్లు పెట్టి డైరెక్షన్ ఇచ్చింది పోలీసు విచారణకు హాజరు కమ్మని.
ఏదేదో మాట్లాడుతున్నావు, ఏదేదో మాట్లాడుతున్నావు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గురించి మాట్లాడితే నాకంటే మగోడు లేడు అని చెప్పి అనుకుంటున్నాము. ఇటీవల ఏవి దూపం తెగదు. కుట్రలు కుతంత్రాలు తెలియని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి సేవా కార్యక్రమాలు, ప్రజోపయోగ కార్యక్రమాలు, ప్రజలకు మంచి చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి నేను ఏదంటే అది మాట్లాడితే నేను ఏదో హీరో అవుతా అనుకుంటా. ఏమాత్రం కావు, కాలేవు. మాట్లాడదలుచుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. గతంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడి సంస్కారం అడ్డొస్తుంది. ఇప్పుడు సంస్కారం అడ్డొస్తుంది. రాజకీయ ఆరంగేట్రం చేసిన రోజు నుంచి ఏలుపెట్టి నడిపించిన వ్యక్తిగా అందరూ అనుకుంటారేమో మంత్రి పదవి పోయిన తర్వాత రూప్ కుమార్ డిఫర్ అయ్యాడని. మీ ద్వారా ప్రజలకి ఆ విధంగా భావించే వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. అనిల్ మంత్రిగా ఉన్నప్పుడే నేను విభేదించి బయటకు వచ్చా. 2022 జనవరి 4వ తారీఖున అప్పటికి అనిల్ కుమార్ యాదవ్ జలవనరుల శాఖ మాత్యుడు. చాలామంది అనుకుంటారేమో అధికారం పోయిన తర్వాత రూప్ కుమార్ యాదవ్ దూరం జరిగాడని. ఈ అనిల్ కుమార్ యాదవ్ నిజ స్వరూపం అధికారం వచ్చిన 6 నెలలకే తెలుసుకున్నా, మంత్రి అయిన 6 నెలలకే. సహజంగా నా గురించి నేను గొప్ప అనుకోవచ్చు, ఇంకోటి మనిషిని పసికట్టడంలో, అంచనా వేయడంలో నేను పెద్ద సంగతి అనే ఫీలింగ్ ఉండేది నాకు. నేను పెద్ద సంగతి అనే ఫీలింగ్ ఉండేది. అది తప్పు అని నిరూపించాడు మా అనిల్ కుమార్ యాదవ్ గారు. అధికారం వచ్చిన తర్వాత, అధికారం మదం తలకెక్కిన తర్వాత 6 నెలలకే తెలుసుకొని తగ్గుతారు తగ్గుతారు మారుతారని చూసి చూసి మంత్రిగా ఉన్నప్పుడే బయటకు వచ్చాను నేను. ఈరోజు కాదు, మంత్రి పదవి పోయిన తర్వాత అనిల్తో డిఫర్ అయ్యి రాలా. నేను మాట్లాడడం మొదలు పెడితే నన్ను అరెస్ట్ చేస్తారు, నన్ను జైలుకు పంపిస్తారు, బీసీ నాయకుని టార్గెట్ చేస్తున్నారు. నేరస్తుడికి కులాలు ఉంటాయా? మిమ్మల్ని అడుగుతున్నా, మీ ద్వారా ప్రజలను అడుగుతున్నా. నేరం చేసే ఎవరికైనా నేను బీసీని కాబట్టి నేరం చేయొచ్చు, నేను రెడ్డి గారిని కాబట్టి నేరం చేయకూడదు, ఏమైనా ఉంటాయా? ఈ విధంగా రాజ్యాంగంలో ఏమైనా ఉందా? కొత్తగా ఇప్పుడు బీసీ బీసీ అనేది తెర మీదకి తీసుకొస్తున్నాడు. ఎవరెవరు అంతరాత్మకు తెలుసు మనం ఏం చేసాం, మన పరిస్థితి ఏందని.
అతని వ్యక్తిత్వం గురించి ఒకే ఒక్క మాట చెప్పి ఈ పాత్రికేయుల సమావేశం ముగిస్తా. నిన్న జరిగినటువంటి ఈ నెల 30వ తారీఖున నెల్లూరు నగరానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన సందర్భంలో పాపం నిజంగా తీసుకున్నాడో లేదో మాకు తెలియదు. అందరి దగ్గర, అడిగినోడి దగ్గర, అడగనోడి దగ్గర, తన ఇంటికి వచ్చిన వాళ్ళ దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర జనాలు రారని విజయ్ కుమార్ 10 లక్షలు డబ్బులు ఇచ్చాను, నా వల్ల కాదాయా అంటే, Nellore rural YSR Congress party incharge నా వల్ల కాదు, నేను చేయలేకపోతున్నానని నాకు చెప్తే 10 లక్షల రూపాయల డబ్బులు నేను పంపించా. ఇది నేను చెప్పే మాట కాదు. ఏ అనిల్ కుమార్ యాదవ్ వచ్చినోడు కాడా, రానోడు కాడా, అడగనోడిని అడగనోడి దగ్గర చెప్తున్నాడు. పాపం ఆ విజయ్ కుమార్ రెడ్డి గారు తీసుకున్నాడో లేదో మాకైతే తెలియదు. 10 లక్షల రూపాయలు ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి ఇచ్చా, 20 లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టా, నేను లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం సక్సెస్ అయి ఉండేదే కాదని చెప్పి వచ్చిన వాళ్ళ దగ్గర రాని వాళ్ళ దగ్గర చెప్తూ ఉన్నాడు. దీన్ని బట్టే అతని మానసిక స్థితే, అతని ఆలోచన ఏ విధంగా ఉంటుందో తెలుసుకోమని చెప్పి చెప్తున్నా, తెలుసుకోమని చెప్తున్నా. ఒకవేళ నిజంగా ఇచ్చున్నా బయట చెప్పొచ్చా? నిజంగా ఇచ్చున్నా బయట చెప్పొచ్చా? జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికే నాకు శక్తి లేదంటే నేను 10 లక్షలు చేర్పించా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి. ఇది అనిల్ కుమార్ యాదవ్ యొక్క వ్యక్తిత్వం. ఇంతకు మించి నేనేమి మాట్లాడడానికి బాగుండదు. ఏ రోజైనా ఇప్పటి వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నోట్లో నుంచి అతని పేరు ఉచ్చరించారా ఎప్పుడైనా? ఎన్నిసార్లు లబ్ధి పొందుంటా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి దగ్గర. విశ్వాసం ఉండాలి. కడుపుకు అన్నం తింటే, లబ్ధి పొందితే, ఎవరి దగ్గరైనా సహాయం పొందితే విశ్వాసం అనేది ఉండాలి. విశ్వాసం మానవ జన్మెత్తిన దానికి మనం మృగాలం కాదు, మనుషులు మానవ జన్మెత్తిన దానికి విశ్వాసం అనేది ఉండాలి.
ట్రైనింగ్ సబ్జెక్ట్ ఏమైంది సార్? జరుగుతుందా, ఆగిపోయింది?
స్పష్టంగా సుస్పష్టంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు స్వయంగా గత వారం చెప్పారు.
ఇప్పటికే జరుగుతుందని మొన్న 2 రోజుల క్రితం అనిల్ కుమార్ గారు.
ఆరోపణలు చేసేదానికి ఎవడైనా ఆరోపణ గుడ్డగాల్చి ముఖానే చేస్తాం. స్వయంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చెప్పారు మొన్న. మీ అందరికీ ఇంతకుముందు ఏం చెప్పాడు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, వేరే కంపెనీని ఎక్స్పోర్ట్ చేసేదానికే లేదు, ఓన్లీ ఫినికార్ట్స్ ద్వారానే చేయాలా అని చెప్పాడు. మీ అందరికీ కూడా మొన్న అందజేశారు. ఎవరికైనా తెలియకపోతే కావాలంటే ఇప్పుడు నేనైనా అందజేస్తా. 90 మంది ఎక్స్పోర్టర్లు ఎక్స్పోర్ట్ చేశారు, 90 కంపెనీలు. 1 కాదు, 5 కాదు, 10 కాదు, 20 కాదు, 50 కాదు, 90 కంపెనీలు. గత 90 1,67,000 టన్నులు గత సంవత్సరం ఎగుమతులు జరిగితే అందులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే ఫ్యాక్టరీ కొరకు పెట్టినటువంటి కంపెనీ ఫినీ క్వార్ట్జ్ కావచ్చు, లక్ష్మీ క్వార్ట్జ్ కావచ్చు, 19,600 టన్నులు, 19,600 టన్నులు ఈ సంవత్సర కాలం పాటు. అయినా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనం స్పష్టంగా చెప్పారు, నేనేదో మంచి చేయాలా ఈ ఆలోచనతో భారతదేశంలోనే ఇప్పటి వరకు లేనటువంటి ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ ఏదైతే సెమీ కండక్టర్లకి, సోలార్ క్రూజబుల్స్కి వాడుతారో, భావి భవిష్యత్ అంతా కూడా, రాబో భవిష్యత్ అంతా కూడా అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, రెన్యూవబుల్ ఎనర్జీ కావచ్చు, సోలార్ ఎనర్జీ కావచ్చు, వీటన్నిటికీ కావాల్సినటువంటి ఏదైతే ఈ హై ప్యూరిటీ క్వార్ట్జ్ శాండ్ ఉందో మన దగ్గర దొరికేటటువంటి ముడి సరుకునే చైనా వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ శుద్ధి చేసి తిరిగి మనకే అమ్ముతున్నారు. అలా కాకుండా మనమే పెట్టాలా, make in India, make in India. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనల మేరకు వందల కోట్ల వ్యయం చేసి ఆ ఫ్యాక్టరీ తనే పెట్టాలా, ప్రభుత్వ పెద్దల అనుమతితో ఒక మంచి ఫ్యాక్టరీ పెట్టి తద్వారా స్థానిక యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలా, రాష్ట్రానికి రెవెన్యూ జనరేట్ చేయాలా అని ఒక మంచి ఆలోచనతో ఎవ్వరూ చేయనటువంటి సాహసం. చైనా వాడు టెక్నాలజీ ఇవ్వడు, ఇప్పటిదాకా లేదు. భారతదేశంలోనే అదాని పెట్ల, రిలయన్స్ అంబానీ పెట్ల, టాటా వాడు పెట్ల, పేరునిక కనుక బహుళజాతి సంస్థలు ఏది కూడా ఈ high purity quartz sand factory ఈరోజు దాకా పెట్టలేకపోయారంటే చైనా వాడు ఆ టెక్నాలజీని ఇవ్వలేదు కాబట్టి. ఎలాగైనా సరే మన దగ్గర మంచి ముడి సరుకు దొరుకుతుంది, మన జిల్లాలో పెట్టి 10 మందికి ఉపాధి కల్పించాలని మంచి ఆలోచన చేసి వందల కోట్ల వ్యయం పెట్టి చేయాలనుకుంటే అనవసరంగా పనికి మాలిన ఎదవలు, ఎందుకు పనికి రాని ఎదవలు, జిల్లాలో వదిలిపెట్టి పారిపోయిన ఎదవలు, అన్నా ప్రభాకర్ణ దానం చేయి, అన్నా ప్రభాకర్ణ మాకు సాయం చేయని చెప్పి ఆ ప్రభాకర్ణ గుమ్మం దగ్గర అడుక్కు తిన్నటువంటి వెధవలు, అన్నా మాకేదన్నా సాయం చేయి, జగనన్నకు చెప్పు, ఆ అన్నకు చెప్పు అని చెప్పిన ఎదవలు ఆయన గురించి అవాకులు చవాకులు మాట్లాడుతుంటే సున్నిత మనస్కుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు, సున్నిత మనస్కుడైనటువంటి ప్రభాకర్ రెడ్డి గారు నాకెందుకు, మీ అందరికీ మీ ద్వారా నెల్లూరు ప్రజలకి తెలియజేస్తున్నా, ప్రభాకర్ రెడ్డి గారి వయసు 69 సంవత్సరాలు. ఆయన మొన్నే చెప్పాడు నా టర్నోవర్ ఎంతో అని. ఆయన సంపాదన, ఆయనకున్నటువంటి అన్ని మైన్స్, ఆయన మైన్ ఓనర్ కాదు, రైజింగ్ కాంట్రాక్టర్, ఆయన చేతిలో ఉన్న ప్రతి దాదాపు ఉన్న అన్ని మైన్లు 20 సంవత్సరాల పైన ఉన్నాయి. ఇప్పటి నుంచి కొన్ని 27 సంవత్సరాలు కూడా ఉన్నాయి. అంటే ఆయన 100 సంవత్సరాలు జీవించిన ఇప్పుడుండే ఆస్తి కాకుండా, ఇప్పుడుండే సంపద కాకుండా ప్రతి నెల ప్రతి సంవత్సరం ఇటువంటి వెధవ వ్యాపారాలు, ఈ పనికి మాలిన కొంతమంది పనికి మాలిన ఎదవలు మాట్లాడినట్టు ఇటువంటి తప్పుడు పనులు చేసి సంపాదించాల్సిన అగత్యం, కర్మ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన సంపాదించిన సంపాదన జిల్లాలో ఖర్చు పెడుతున్నాడు, దాన్ని కూడా క్రిటిసైజ్ చేస్తున్నాడు, సిఎస్ఆర్ ఫండ్స్ పెడుతున్నాడు. వెంకటేశ్వరపురంలో గౌరవ మంత్రి గారితో పాటు ఎన్నికల ప్రచారంలో పోతే అక్కడున్న ముస్లిం సోదరులు, మైనార్టీ సోదరులు, అయ్యా మాకు ఇక్కడ షాదీ మంజిల్ కావాలంటే కోటి రూపాయలు చెరి 50 లక్షలు నారాయణ గారు మన ఎంపీ గారు ఇచ్చారు. ఏ ఫండ్స్లో ఇచ్చారు చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మైనింగ్కి సంబంధించి నేను చెప్పడం కాదు, మైనింగ్ ఆఫీస్కి మీరు పోవచ్చు, కస్టమ్స్ ఆఫీస్కి పోతే, చెన్నై పోర్టుకు పోతే ఎంటైర్ డేటా ఇస్తుంది. అది ఓపెన్ ఫర్ ఆల్. ప్రతి ఒక్కడు ఊరికే కంప్యూటర్ పెట్టి స్లైడ్లు వేసి ఇదిగో ఫినీ క్వాడ్స్, ఇదిగో లక్ష్మీ క్వాడ్స్, దీంట్లో డైరెక్టర్లు వీరు, దీంట్లో ఈయనింత. నేను మీకు చెప్తున్నా, నేను చెప్పిన మాటల్లో ఒక్కటైనా పొరపాటు ఉంటే, ఒక్కటైనా నేను ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో ఈ క్వాడ్స్కి సంబంధించి, నేను స్వయం నేను చెప్పిన వాటిలో తప్పు ఉంటే మీరు ఎవరైతే అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు కనుక ఇది నిరూపిస్తే నేను ఏం చేసేదానికైనా సిద్ధం. విపిఆర్ గురించి మాట్లాడితే, ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడితే నేనేదో హీరో అవుతానంటే అది ఎంత మాత్రం సబబు కాదు. ఎందుకంటే నేను మాట్లాడడం కూడా భావ్యం కాదు.